వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. అరికట్టాలి నకిలీ విత్తనాలను. అరికట్టాలి నకిలీ విత్తనాలను. అమలు చేయాలి ఫసల్ బీమాను. అమలు చేయాలి ప్రధానమంత్రి ఫసల్ బీమాను. ఇవ్వాలి కొత్త రుణాలు. ఇవ్వాలి రైతులకు కొత్త రుణాలు. పోరాడదాం గంధమల్ల ప్రాజెక్ట్ కోసం. పెంచాలి గంధమల్ల ప్రాజెక్టు 3 టీఎంసీలకు. పెంచాలి గంధమల్ల ప్రాజెక్టు 3 టీఎంసీలకు. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే. ఇవ్వాలి గ్రామ పంచాయతీ దగ్గర ఎరువులు విత్తనాలు వెంటనే. ఇవ్వాలి గ్రామ పంచాయతీ దగ్గర ఎరువులు విత్తనాలు వెంటనే.
ఆలేరు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు తొలకరి అనేటువంటిది ప్రారంభం అవుతూ ముందే వర్షాలు పడటం వల్ల రైతులు దుక్కులు దున్నుకొని పనిలో ఉన్నారు. వాళ్లకు విత్తనాలు, ఎరువులు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అట్లా ఊర్లలో నకిలీ విత్తనాలు, పురుగు మందులను గ్రామాల్లో తిరిగి ఈ నకిలీ కంపెనీల యొక్క విత్తనాలను తీసుకొచ్చి రైతులకు మాయమాటలు చెప్పి రైతులకు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ యొక్క విత్తనాలు పంట దిగుబడి రాక, మొలకలు రాక రైతులు నష్టపోతున్న పరిస్థితి ఉంది. అందుకే ముందు ఏదైతే కల్తీ విత్తనాలు వస్తున్నాయో అవి అరికట్టి లైసెన్స్ లేనటువంటి వెటర్నరీ షాపులను వెంబడే యాక్షన్ తీసుకొని అది బంద్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు రైతాంగానికి వెంబడే సబ్సిడీ పైన బ్యాంకు రుణాలు ఇవ్వాలి. అట్లా విత్తనాలు కూడా ఫ్రీగానే ఇస్తే మంచిదైనటువంటిది మేము కోరుతున్నాము. అట్లా పోయిన సంవత్సరము ఎండలు కొట్టి చేన్లు ఎండిపోయి ఏదన్నా ఉన్నటువంటి పంటలు చేతికొచ్చే ముంగట మళ్ళీ వర్షాలు పడి మొలకలు వచ్చి పూర్తిగా రైతాంగము 2024-25 సంవత్సరం నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంబడే వాళ్ళకు బ్యాంకు రుణాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. అట్లా రైతాంగానికి ఈరోజు ఏదైతే హామీలు ఇచ్చారో ప్రభుత్వం ఎన్నికల ముందు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటిలో కూడా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లా ఈరోజు మన ప్రాంతంలో ఆలేరు నియోజకవర్గంలో ముఖ్యంగా గంధమల్ల చెరువు అనేటువంటిది మన ప్రాంతానికి అంతటికి కూడా అది దాని యొక్క వాటరు ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి. గత 10 సంవత్సరాలుగా, 20 సంవత్సరాలుగా మనం ఈ ప్రాంతంలో అది రిజర్వాయర్ చేయాలని చెప్పి మనం పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేసినాము. ఆ ఉద్యమాల యొక్క ఒత్తిడి వలన దాన్ని అక్కడ ప్రాజెక్టు కడతామని చెప్పి 5లో 2006లో కడతామని చెప్పి ప్రభుత్వము అక్కడి నుంచి తీసుకొని పోసముఖం కట్టింది. ఇప్పుడు మన ఆలయ నియోజకవర్గానికి ఉపయోగపడేటువంటి ఆ ప్రాజెక్ట్ ఏదైతే గనవలు ఉందో దాన్ని ఒక్క టీఎంసీతో కాంగ్రెస్ ప్రభుత్వం రేపు శంకుస్థాపన చేయబోతుంది. దాన్ని 3-4 టీఎంసీలకు పెంచితే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి ఉపయోగపడుతుంది. దాన్ని ఈ ప్రభుత్వం గుర్తించాలి, దాన్ని ఇంకా పెంచాలనేటువంటి దాన్ని మేము కోరుతున్నాము. అట్లా రేపు ఏదైతే ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నా ఆ చేసేటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొద్ది కాలంలో అవన్నీ కూడా పూర్తి చేసి రైతాంగానికి ప్రజలకు సౌకర్యం కల్పించాలని చెప్పి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా అంటే అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్ఓ ఆఫీసుల ముందు, ఆర్టీఓ ఆఫీసుల ముందు ధర్నాలు చేసి రైతాంగ సమస్యలను మేము గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేసి రైతాంగ సమస్యలను పరిష్కరించాలని రేపు కూడా చేసేది ఉన్నది. అందుకే దీనికి రైతులు ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
పోరాడదాం రైతాంగ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. ఇవ్వాలి ఉపాధి కూలీలకు రోజువారీ వేతనం 600 రూపాయలు. ఇవ్వాలి ఉపాధి హామీ కూలీలకు 600 రూపాయలు. పెంచాలి పనిదినం 200 రోజులు. పెంచాలి పనిదినం 200 రోజులు. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
రుణాలను ఇవ్వాలి, కొత్త రుణాలను వెంటనే ఇవ్వాలి, కొత్త రుణాలను వెంటనే ఇవ్వాలి, కొత్త రుణాలను వెంటనే అరికట్టాలి. కల్తీ ఎరువులు పురుగు మందులను వెంటనే అరికట్టాలి. కల్తీ ఎరువులను పురుగు మందులను వెంటనే అరికట్టాలి. కల్తీ ఎరువులను పురుగు మందులను వెంటనే అందించాలి. రైతులకు గ్రామ పంచాయతీల దగ్గర ఎరువులను పురుగు మందులను వెంటనే.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత రైతు కూలీ సంఘం 3 నుండి తహసీల్దార్ కార్యాలయాల ముందు రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఆందోళన కార్యక్రమం చేపట్టండి అని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఆలేరు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరిగింది. అలాగే ఈ ధర్నా ఉద్దేశం కూడా ఇప్పటికే రోని కార్తీ పూర్తయ్యి రేపు 8వ తారీఖున మృగశిర కార్తీ రాబోతా ఉంది. వర్షాకాలం స్టార్ట్ అవుతున్న తరుణంలోనే ఇప్పటికే అన్ని దుక్కులు దున్ని విత్తనాలు నాటే సందర్భంలో అనేక పట్లేరు షాపులు, అనేక కంపెనీలు, అనేక బహుళజాతి కంపెనీలు ఇవాళ రైతాంగాన్ని మొత్తం మా విత్తనాలు బాగా పంటలు పండుతాయి, మా విత్తనాలు బాగా పంటలు పండుతాయని ఇల్లు తిరిగి అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇవాళ. అలాగే నకిలీ విత్తనాలను, ఎరువులను ఇవాళ గ్రామ పంచాయతీల వద్ద సబ్సిడీకి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇలా పట్లేరు షాపులు కూడా లైసెన్స్ లేని షాపులు ఇలా విపరీతంగా పుట్టగొడుగులా పుట్టుకొస్తా ఉన్నాయి అన్న లైసెన్స్ లేని షాపులను కూడా తక్షణమే సీల్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే రైతాంగం గత పోయిన సంవత్సరం వర్షాలు ఎండిపోయి ఆ ఆరు కాలం కష్టపడి పంటలు పండించి రైతాంగం నోటికొచ్చే చేతిలోనే ఇలా రైతాంగం కూడా పంటలు ఎండిపోయి ఆరమూరు రామచంద్ర అని ఇబ్బందులు పడుతున్న తరుణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొన్న గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో రైతాంగానికి అనేక హామీలు ఇచ్చారు. ఇలా హామీలు ఏ ఒక్క హామీలు కూడా అమలు చేయకుండా మేము గెలవగానే రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇలా నేటికి కూడా వర్షాకాలం స్టార్ట్ కాబోతున్నది. ఇంతవరకు కూడా రైతు భరోసా అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది. అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమాను కూడా ఇవ్వడం లేదు, తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇలా రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు ఇలా ఈ ప్రాంతంలో ముఖ్యంగా 30-40 సంవత్సరాల నుండి ఇలా తాగు సాగునీరు కోసం ప్రజలందరూ రైతులందరూ ఎదుర్కొంటున్న సమస్యలు మనం చూస్తూనే ఉన్నాం. ఇలా ఈ ప్రాంతంలో సమస్యలు పరిష్కారం కావాలంటే గంధమల్ల రిజర్వాయర్ కోసం అనేక పోరాటాలు చేశాం, అనేక ప్రభుత్వాలు శిలాఫలకాలు వేశారు. ఇలా శిలాఫలకాలకే పరిమితమైంది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం గతంలో ఆ టీఎంసీలు పెంచినటువంటి ప్రభుత్వాలు ఇలా ఒక టీఎంసీగా పరిమితం చేశారు. ఈ ఒక్క టీఎంసీ వల్ల 50 ఎకరాలు సాగు చేస్తామన్నది ప్రభుత్వం చెప్తా ఉన్నారు. ఇలా 50 ఎకరాలు సాగు అయితే ఆలేరు నియోజకవర్గం మొత్తం సాగు కాదు కదా అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ టీఎంసీల సామర్థ్యాన్ని 3 లేదా 4 టీఎంసీలకు పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ప్రాంతంలో తాగు సాగునీరు కోసం అనేక పోరాటాలు చేసి, అనేక ధర్నాలు చేసి, అనేక ఆందోళనలు చేసి అలా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా ఈ రోజు ఎంఆర్ ఆఫీస్ ధర్నా చేస్తా ఉన్నాం. అలాగే రేపు జరగబోయే ఈ రాష్ట్రంలో ఆలేరు నియోజకవర్గానికి తుర్కపల్లి మండలంలో వాసాల మరి వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇదే ఆలేరులో బహిరంగ సభ పెడితే ఆలేరు రెవెన్యూ డివిజన్ అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నది, అన్ని రకాలుగా మండలాలు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే రేపు 6 తారీఖు నాడు వస్తున్న సందర్భంగా బహిరంగ సభలో ఆలేరు రెవెన్యూ డివిజన్ కూడా ప్రకటించాలనేది డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రైతులు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం కూడా రేపు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ ను విజయవంతం చేయాలని ప్రజలు, రైతులు, రైతు కూలీలు ఇలా ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం కూడా చలో కలెక్టరేట్ ను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.